అలాగే మంచి సువార్తను గ్రహించిన వారమైతే మన పరిస్థితి ఏంటో రాయబడుతుంది. మంచి సువార్తను అంగీకరించి అదే సువార్తలో లోకాన్ని వదులుకున్నటువంటి సువార్తను మీరు అంగీకరించి నడిచినట్లయితే మనకు కలిగే మెప్పును గురించి ఆయన తెలియపరుస్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనం రెండో వచనం అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వచనముగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుటకును పరచుట వలన ప్రతి మనుషుని మన మనస్సాక్షిని ఎదుట మమ్మను మేమే దేవుని సమ్ముఖమందు మెప్పించుకొనుచు అవ అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించుచున్నాము. ఈ విధముగా ఆ యుక్తిగా కుయుక్తిగా నడుచుకోక అపవాది యుక్తితో కుయుక్తితోటి చేసినట్లుగా మేము చేయట్లేదు. సత్యమును అయితే యుక్తి కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వచనముగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన, సత్యాన్ని ప్రత్యక్షపరచుట ప్రత్యక్ష ప్రత్యక్షపరచటం యేసుక్రీస్తు వారు పిలాతు ముందు ప్రత్యక్షపరచుకున్నాడు. సత్యం అంటే ఏంటంటే సత్యం అంటే నేనే అన్నాడు. ఏంటి సత్యం అంటే నువ్వా ఏంటి అని అంటే ఆయన సమాధానం చెప్పలా, ఆయనకి అర్థమైంది ఇదే సత్యం, ఈయనలో నాకు ఏ దోషం కనబట్టలేదన్నాడు. అదే సత్యము, అది ప్రత్యక్షపరచుకున్నాడు యేసుక్రీస్తు వారు. వీరేంటంటే కుయుక్తిగా నడుచుకొనకయు, కుయుక్తిగా యేసుక్రీస్తు వారి వేషం అపోస్తుల వేషం వేసుకోలేదు, సత్యమును ప్రత్యక్షపరచుకుంటుమి అంటే నాలో పాపముందని మీలో ఎవరైనా నిరూపించగలరా అని యేసుక్రీస్తు వారు అంటాడు. అలాగే ఈ పౌలు గారు కూడా సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మా మనస్సాక్షి ఆ మన మనసా మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేము దేవుని సమ్ముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ప్రత్యక్షపరచుకొనుట చేత ఈ అవమానాన్ని తెచ్చే ఉన్నటువంటి అవమానకరమైనటువంటి వాటిని అన్నిటిని కూడా విసర్జించి ఉన్నాము. ఏమీ లేదు, సత్యము ప్రత్యక్షపరచబడింది. అవమానం తెచ్చేది ఆస్తులే, అవమానం తెచ్చేది ఈ లోక సంపదే. ఈరోజు లంచం తీసుకున్న వారు కోట్లు సంపాదించి చివరికి ఒక ఐదు వేలకి దొరికిపోయి అవమానాన్ని భరిస్తున్న వారు ఉన్నారు. అనేక వ్యభిచారాలు చేసి అనేక చేసి చివరికి దొరికిపోయిన వారు ఉన్నారు. అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. వారు దొరికిపోయారు. చివరికి వారు సత్యమును ప్రత్యక్షపరచుట వలన సత్యము ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమేం చేస్తున్నాం, దేవుని సమ్ముఖమందు మెప్పించుకొనుచు, మేం మెప్పించుకున్నట్టు చేత వారు తమ అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. అంటే వారు విసర్జించటానికి తోడ్పడ్డాము. సత్యము ప్రత్యక్షమైనప్పుడు వారు వారిలో ఉన్నటువంటి ప్రతి రహస్యాన్ని వారు వదులుకున్నారు, రహస్య పాపాలను విసర్జించారు వారు.
ఇది ఆ సువార్త, మంచి సువార్త, మంచి ఉద్దేశంతో చెప్పబడుతున్నటువంటి సువార్త. కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగు ఏడు వచనాలు కూడా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఏడు వచనాలు. శ్రమల యందును, ఇబ్బంది ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాల్లోను, అల్లర్లలోను, ప్రయాసములలోను, జాగారములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యమును చెప్పుట వలన దేవుని బలమును వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతలయందు సుకీర్తి దుఃకీర్తిలయందు దేవుని పరిచారకులమై ఉండి అట్టి స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచు మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులమును తెలియబడని సత్యవంతులము తెలియబడని వారమైనట్లుండి బాగా తెలి తెలియబడిన వారమును చనిపోవచున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడిన వారమును దుఃఖపడు వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించే వారమును ఆ దరిద్రులైనట్లుండి అనేకులకు ఐశ్వర్యం కలిగించే వారమునై వారమును ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము. ఇది సత్య సువార్తకున్నటువంటి అనుగుణమైనటువంటి జీవితం. సత్య సువార్తను వెంబడించేవారు ఈ విధమైనటువంటి శ్రమలు, సమస్యలు ఇవన్నీ ఉంటాయి. ఇది సత్యమును బయలుపరిచేవారు, ప్రత్యక్షపరిచేవారి యొక్క లక్షణాలు. అబద్ధధనాన్ని చూపించే వారి లక్షణాలు వేరు. వారు యుక్తిగా ధనాపేక్షతోటి శ్రమలు ఉండవు, దేవుడు మంచోడు, బాగుంటాడు, మంచిగా ఇస్తాడు, ఈ లోకంలోనే ఎంజాయ్ చేయమని చెప్పాడని చెప్పి దుర్బోధలు చేస్తారు. తప్పిపోమాకండి. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో పత్రిక రెండో పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానం అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమి నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. మా అతిశయము నిజాయితీ, నిష్కాపట్యం అంటే నిజాయితీ, పరిశుద్ధతతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి, దేవుని కృపనే అనుసరించటం అంటే అన్ని వదిలి వచ్చినటువంటి ఆయన నేను నష్టపరుచుకున్నటువంటిది. అలాగే సంగమా, ఫిలిప్పీ సంగమా, మీరు కూడా ఈ సారూప్యంలో ఉన్నారు. అలాగే ఇదే కంటిన్యూషన్ ఉంటుంది. దీని విషయంలోనే విశేషంగా మీ ఎడలను నడుచుకుంటే మరియు మా మనస్సాక్షి మాకు సాక్ష్యం ఇచ్చుటయే. మా మనస్సాక్షి మాకు సాక్ష్యం ఇస్తుంది, మా వేషాలు కాదు, మా ఇది కాదు. మా మనస్సాక్షి మాకు మా నీ మనస్సాక్షి నీకు తప్పు చెప్పట్లేదంటే నువ్వు యథార్థవంతుడు అని చెప్తే బైబిల్ రాయబడి ఉంటుంది. నిన్ను గద్దించట్లేదంటే అది నువ్వు యథార్థంగా నడుస్తున్నావు అని. అందుకనే ఇక్కడ పౌలు గారు ఈ విధమైనటువంటి మాదిరిలో ఉన్నప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట సాక్ష్యం ఇస్తుంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, కాబట్టి సమయమును రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేని గురించి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుపలికి వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆ ఆలోచనలను బయలుపరచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభు వచ్చు వరకు దేని గురించి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. వదిలేయండి వారిని, అప్పచెప్పేయండి, తీర్పు తీర్చొద్దు వారికి. అంటే తీర్పు తీర్చడం అంటే నలుసు తీసుకో అని చెప్తే తీసుకోరు, అది తప్పు ఉంది తీయండి అంటే తీరు, ధనాపేక్ష ఉండకూడదంటే వినరు. ఇంక వద్దు, అంధకార క్రియలు వెలుగులోకి తీసుకొస్తాడు ఆయన. అంధకార క్రియలు ఏమున్నాయో బయటికి తీసుకొస్తాడు. మీరు ఊరుకోండి. సువార్తను ఉద్దేశ వారు చెప్పే చెడు ఉద్దేశం వేరు, మంచి ఉద్దేశంతో చెప్తున్న మీరు ఈ విధమైనటువంటి వారిని వదిలేయండి. అందుకని వారిని మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం అంటాడు, వారు కుక్కలకు పెట్టకుడి, పందుల ముందు ముత్యాలు వేయకుడి అంటాడు. దానికి దీనికి పోలిక ఉంటుంది ఇక్కడ. ఇది మంచి సువార్తను అనుసరించేవారు. ఇదే సువార్తను అనుసరించినటువంటి వెయ్యి సంవత్సరాల ముందున్నటువంటి కీర్తనాకారుడు మనకు కూడా కనబడతాడు. ఈ సువార్త రాబోతున్న సత్య సువార్తను, సత్యము గురించి, కృపా సత్యమును సువార్తను గురించి అనుసరించినటువంటి ఆ కీర్తనాకారుడు కూడా ఉన్నాడు. మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం నలభై అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు, కీర్తన గ్రంథం నలభై అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు, నా పెదవులు మూసుకొనక సమాజ మహాసమాజములలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని. యెహోవాది నీకు తెలిసే ఉన్నది. నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నా నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు. నీతి సువార్త, నీతి సువార్త అంటే ఆ లోకాన్ని వదులుకున్నది. ఇది నీతి. ఆయన సత్యమైన ధనాన్ని వదిలి రావటం. ఈ సువార్త, ఈ ఈ సువార్తను చూ చెప్తున్నాడు, నా పెదవులు మూసుకొనక మహాసమాజంలో నీతి సువార్త నేను ప్రకటించి ఉన్నాను. నేనంటిని యెహోవాది నీకు తెలిసే ఉన్నది. నువ్వు బయలుపరిచిన దాన్ని నేను ఒప్పుకున్నాను, నేను కూడా దాన్ని ఒప్పుకుంటున్నాను. నీతి సువార్త అది. నీ నీతి నా హృదయంలో నుంచుకొని నేను ఊరకుండలేదు.
ఆ నీతి సువార్త నాలో ఉన్నప్పుడు నేను చెప్పకుండా ఉండలేదు. ఈరోజు నా పరిస్థితి కూడా అయితే ఈ నీతి సువార్తను అనుసరించాలన్న కాంక్షతోటి నడుస్తున్నప్పుడు ఇందులో నడవటానికి మిమ్మల్ని కూడా ప్రోత్సహించడం గల కారణమైనది ఈ సత్య సువార్త. ఈ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు. ఈరోజు నేను కూడా మరుగు చేయటానికి వీల్లేదు. దాన్ని బయలుపరచాలి, దాన్ని తెలియపరచాలి, సత్యమును ప్రత్యక్షపరచాలి. సత్యము ప్రత్యక్షపరచబడినప్పుడు ఆ సత్యం అదే సత్యములో నడుస్తారు. కాబట్టి మంచి ఉద్దేశంతో కలిగినటువంటి సువార్త ఏ విధంగా ఉంటుందో, చెడు ఉద్దేశంతో కలిగిన సువార్త ఏ విధంగా ఉంటుందో మీరు తప్పనిసరిగా గుర్తుపట్టాలి. సువార్త విషయాల్లో మీరు అవేర్నెస్తో ఉండాలి. రెండు రకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక బైబిలే కానీ రెండు రకాల ఉద్దేశాలతో అనుసరించేవారు ఉంటారు. కాబట్టి వీరందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు నా యేసుక్రీస్తు వారిని పాడు చేయాలని, అలాగే ఆ పౌలు గారిని, ఆ బాప్తిస్మిచ్చే యోహాను గారిని, యోబు గారిని, వీరందరినీ కూడా చెరపాలను చూసింది. అయితే ఆ మంచి సువా మంచి ఉద్దేశంతో ఉండే సువార్త ఏంటో యేసుక్రీస్తు వారు మనకు చెప్పారు. అదే మాదిరి మీరు మనం కొనసాగాలి. ఈ విషయాల్ని గురిపెట్టి నడిచేవారిని అనుసరించండి. అంతకన్నా ముఖ్యం బైబిలే మనకు ప్రామాణికము. ఇందులో మనం గురిపెట్టుకుని మనం నడవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు తన కనికరం చొప్పున ఈ సందేశాన్ని మనకు అందించినందుకు సర్వఘనత మహిమ యేసయ్యకే చెందిస్తున్నాను. సర్వఘనత మహిమ యేసయ్యకే కలుగును గాక. ఆమేన్.